ఎలాంటి మార్పులు రాబోతున్నాయి? గ్రహాల సంచారం వలన మీకు కలిగే లాభ నష్టాలు ఏమిటి? ఏ చిన్న తప్పు మీ అదృష్టాన్ని అడ్డుకుంటున్నాయి? వీటన్నిటి గురించి ఈరోజు మనం ఈ వీడియోలో సవివరంగా చర్చించుకుందాము. ఈ వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే చివరిలో మీ ఐశ్వర్యం పెరగడానికి కొన్ని అద్భుతమైన చిట్కాలైతే చెప్పబడతాయి. ఇక మేషరాశి వారికి గ్రహాల స్థితి, రవి ప్రభావం ఎలా ఉందనేది తెలుసుకుందాము. మేషరాశి వారికి ఈ మాసంలో గ్రహాల స్థితి మిశ్రమంగా ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రవి, బుధుడు, కుజుడు మరియు శుక్రుడు ఈ నాలుగు గ్రహాలు మీ రాశికి పదవ స్థానంలో సంచరిస్తున్నాయి. రవి పదవ ఇంట్లో రవి సంచారం మీకు రాజయోగాన్ని ఇస్తుంది. కుటుంబంలో చాలా కాలంగా ఆగిపోయిన శుభకార్యాలు ఇప్పుడు మొదలవుతాయనే చెప్పుకోవచ్చు. ధన ప్రవాహం పెరుగుతుంది. మీరు ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తూ ఉంటే ఈ సమయం మీకు వరం లాంటిది అని చెప్పుకోవచ్చు. పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించడమే కాకుండా ఉన్నత పదవులు పొందే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. రాజకీయాల్లో ఉన్న వారికి ప్రజల మద్దతు కూడా లభిస్తుంది. ఇక మేషరాశి వారి ఉద్యోగ వ్యాపారాల గురించి అయితే తెలుసుకుందాము. బుధగ్రహ ప్రభావం వలన బుధుడు పదవ ఇంట్లో ఉన్నప్పటికీ మేషరాశి విద్యార్థులు మరియు నిరుద్యోగులకి కఠిన శ్రమ అవసరమని సూచిస్తున్నాయి. తెలివితేటలు ఉన్నా కానీ ఏకాగ్రత లోపించే అవకాశం అయితే ఉంది. వ్యాపారస్తులకు కూడా లాభాలు వస్తాయి, కానీ అవి అంత సులభంగా రావు. పోటీని తట్టుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇక కుజగ్రహం గురించి అయితే తెలుసుకుందాము. కుజగ్రహం అనేది మీ రాశికి అధిపతి. కుజుడు వ్యతిరేక ఫలితాలను ఇస్తున్నాడు. ముఖ్యంగా హోటల్ బిజినెస్, రియల్ ఎస్టేట్ మరియు ఆహార పదార్థాల వ్యాపారం చేసేవారు అప్రమత్తంగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. కొత్త అప్పులు చేసేటప్పుడు లేదా బ్యాంకు లోన్ల కోసం ప్రయత్నించేటప్పుడు ఆటంకాలు ఎదురవుతాయి. పనులు వాయిదా పడవచ్చు. సహనం కోల్పోవద్దు. ప్రయత్నిస్తే మనకి విజయం అనేది తప్పకుండా వస్తుంది. ఎందుకంటే మేషరాశి వారికి పట్టుదల అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మీ పట్టుదలని మాత్రం వదిలిపెట్టవద్దు. వ్యక్తిగత జీవితం మరియు ఆరోగ్యం గురించి అయితే తెలుసుకుందాము. శుక్రుడి ప్రభావం వలన, శుక్రుడు వ్యతిరేక దిశలో ఉండటం వలన కళాకారులకి, సినిమా రంగం వారికి ఆశించిన స్థాయిలో అవకాశాలు అయితే రాకపోవచ్చు. ఇక దాంపత్య జీవితం గురించి తెలుసుకుందాము. భార్యాభర్తల మధ్య అనవసరమైన వాదనలు వచ్చే అవకాశం అయితే ఉంది. మీ మాట తీరును అదుపులో ఉంచుకోవాలి. చిన్న విషయాన్ని పెద్దది చేసుకోకండి. అది పెద్ద గొడవలకైతే దారి తీసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మేషరాశి వారి ఆరోగ్యం గురించి తెలుసుకుందాము.
రవి అనుకూలత వల్ల పాత అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. శరీరంలో కొత్త ఉత్సాహం కనిపిస్తుంది. అయితే కుజుడి వల్ల చిన్నపాటి గాయాలు అయ్యే ప్రమాదం ఉంది కాబట్టి వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తనైతే వహించాలి. ఇక దోష నివారాలు పరిహారాల గురించి ఏం చేయాలనేది తెలుసుకుందాము. మీకు ఉన్న ప్రతికూలతను తొలగించడానికి ఈ క్రింద పరిహారాలను తప్పనిసరిగా పాటించవలసి ఉంటుంది. గణపతి దేవుని ఆరాధన. బుధుడి దోషం పోవడానికి రోజుకు ఇరవై ఒక్కసార్లు ఓం వికటాయ నమః, ఓం వికటాయ నమః అని జపించండి. పెసలు నానబెట్టి గోమాతకి తినిపించండి. దాని వలన గణపతి దేవుడి అనుగ్రహం అయితే మనకి లభిస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన కూడా చేయాలి. కుజుడికి అనుకూలత కోసం మంగళవారం నాడు సుబ్రహ్మణ్య అష్టకం పఠించడం చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. ఎర్రటి వస్త్రంలో కందులు మూట కట్టి దానమైతే చేయండి. దాని వలన సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం అయితే కలుగుతుంది. అమ్మవారి పూజ. శుక్రదోష నివారణకు లలితా సహస్రనామ పారాయణం చేయండి. లేకపోతే వినడం వలన కూడా చాలా మంచి జరుగుతుంది. శ్వేతవర్ణ వస్త్రాలు అంటే తెల్ల బట్టలు ధరించడం లేదా దానం చేయడం వలన మేలు జరుగుతుంది. ఇక అదృష్టాన్ని పెంచే విషయం గురించి తెలుసుకుందాము. శాస్త్రాల ప్రకారం మన దైనందిన జీవితంలో చేసే చిన్న పనులు మన అదృష్టాన్ని మారుస్తాయి. ఇంటి శుభ్రత. ఉదయం లేవగానే దుప్పటి మడత పెట్టడం వలన రాహుదోషాలు తొలగిపోతాయి. గడప పూజ. ఆడవాళ్ళు స్నానం చేసిన తర్వాత గడపపై రెండు చుక్కల పాలు వేయాలి. ఇది లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. ఎందుకంటే లక్ష్మీదేవి పాల సముద్రంలో పుట్టింది గనక రెండు పాల చుక్కలని గడపపై వేయడం వలన లక్ష్మీదేవి ఆకర్షణ అయితే పెరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇక వంటగది విషయంలో గ్యాస్ స్టవ్ వెలిగించే ముందు దానికి పసుపు కుంకుమ పెట్టి బియ్యపు పిండితో ముగ్గు వేయండి. ఇది అన్నపూర్ణాదేవి అనుగ్రహానికి దారితీస్తుందని చెప్పుకోవచ్చు. ఇక దీపారాధన నియమం గురించి తెలుసుకుందాము. మధ్యాహ్నం పన్నెండు తర్వాత దీపం అస్సలు వెలిగించకండి. ఉదయం ఏడులోపే పూర్తి చేయండి. లేకపోతే సాయంత్రం సంధ్యాదీపం పెడితే ఇంట్లో గొడవలు అనేవి తగ్గుముఖం పడతాయి. మేషరాశి వారు పట్టుదలతో పనిచేస్తే ఖచ్చితంగా విజయం సాధిస్తారు. అంతేకాకుండా ఈ చిన్న చిన్న పరిహారాలు కూడా చేయడం వలన గ్రహాల అనుకూలత అయితే కలుగుతుందని చెప్పుకోవచ్చు. చూశారు కదా, మేషరాశి వారు ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు మరియు పొందబోయే శుభ ఫలితాలు. భక్తితో నమ్మకంతో పైన చెప్పిన పరిహారాలన్నీ పాటించండి. తప్పకుండా విజయం అయితే మీ సొంతం కాబోతుంది అని చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అంతేకాకుండా మీ మేషరాశి మిత్రులు ఎవరైనా ఉంటే ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. శుభం.